లేవి లేవీయకాండం ఇరవై నాలుగో అధ్యాయము పది నుండి పదహారు వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఇక్కడ ఇక్కడ ఇంకొక సంగతి మోషే ద్వారా ఇశ్రాయేలుకి తెలియచేయటం జరిగింది. ఇరవై నాలుగు పదిలో ఇశ్రాయేలీయురాలుగు ఒక స్త్రీకిని ఐగి ఐగుప్తీయుడగు ఒక పురుషునికిని పుట్టినవాడొకడు ఇశ్రాయేలు మధ్యకు వచ్చాడు. ఇక్కడ దేవుడు మొదటి నుంచి చెప్తూ వచ్చాడు, శరీరానుసారులతో వియ్యం అందకూడదని, పరదేశులతో వియ్యం అందకూడదని తాను ముందుగానే తెలియజేస్తూ వచ్చాడు. అయినా కూడా ఇక్కడ ఆ పని జరిగింది. ఇశ్రాయేలు రాలు రాజు రాలకు ఒక స్త్రీ, ఐగుప్తీయుడకు ఒక పురుషుడు. సో ఈ ప్రేమ వివాహాల ద్వారా కూడా ఇటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. ఈ దినాల్లో మరీ ఎక్కువైపోయింది, విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. సో కనుక అలా లేకుండా చాలా ప్రస్తుతానికి బాగానే ఉంటుంది, కానీ భౌతికంగా ఇబ్బందులు వస్తాయి. ఆ ప్రేమ కొంతకాలం ఉంటుంది, వెంటనే తర్వాత ద్వేషించుకోవటం మొదలు పెడతారు, ఒకరినొకరు చంపుకోవటం మొదలు పెడతారు. తర్వాత ఆత్మీయ జీవితం కూడా నాశనం అయిపోతుంది. సో ఇలాగా కుటుంబాలను కట్టుకోవాలి. స్త్రీ పురుషుల్ని దేవుడు సృష్టించింది ఎందుకంటే వారు స్త్రీ పురుషులు ఇద్దరు కూడా దేవుని యెడల భయభక్తులు కలిగి దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండే సంతానాన్ని వారు కనాలన్నమాట. ఆదాము హవ్వలు పాపం చేసేసారు. తర్వాత పాప స్వభావంతో పిల్లలు పుట్టారు. మొదటిగా కయీను, రెండవది హేబేలు. హేబేలు భక్తి గలవాడు, దేవుని యెడల విశ్వాసం కలిగిన వాడు, దేవునికి ప్రథమ స్థానం ఇచ్చేవాడు, దేవుని పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో ప్రేమించేవాడు. అయితే వారిద్దరూ కలిసి ఉండటం ద్వారా, ఒక ఇంటిలోనే అన్నదమ్ములుగా కలిసి ఉండటం ద్వారా ఏమవుతుందండి? శరీరానుసారి కయీను ఆత్మానుసారైన హేబేలుని సహించలేకపోయాడు, ఈర్ష్య వచ్చింది. ఎందుకంటే దేవుని యెడల దేవుడు కయీను మొదటిగా పెద్దవాడు, హేబేలు చేసినట్టుగా తాను చేయాలి. అటువంటి ప్రేమ, అటువంటి ఆత్మీయ జాగ్రత్త తనకి లేదు. తాను కూడా వడ్లు తీసుకొచ్చినప్పటికీ కూడా ధాన్యం, తాను పండించిన ధాన్యం అది సరైన విధానంలో తీసుకురాలేదు. హేబేలు సరైన విధానంలో తీసుకొచ్చాడు.
దేవుడు అంగీకరించేది. అప్పటికి ధర్మశాస్త్రం లేదు కదా, కాబట్టి దేవుడు వారికి ఆ ప్రత్యక్షత అనేది ఇచ్చాడు అన్నమాట. అయితే హేబెలు కలిగిన ప్రత్యక్షత ఆయనకి లేదు కయీనుకి. ఎందుకంటే కయీను కూడా అటువంటి శ్రద్ధాభక్తి కలిగిన వాడై ఉంటే, దేవునితో సంబంధ సహవాసాలు సరిగా కలిగిన వాడై ఉంటే తనకు కూడా బయలుపరిచేవాడు. కాబట్టి పంట అయిపోయిన తర్వాత మామూలుగా తీసుకొచ్చాడు. కానీ ఎలాగ అర్పించాలి? వారు పచ్చని వెన్నులు అంటే పండిన తర్వాత ఇంకా ఎండిపోకముందే కొన్ని తీసుకుని ఏం చేయాలి? వాటిని తీసి వేపించి దంచి విసి దంచి వేపి విసిరి, ఇంత శ్రద్ధ తీసుకోవాలి.
దంచి దంచి విసిరి వేపి విసిరి.
దేవుడికి ఇచ్చేది దాంట్లో విశ్వాసాన్ని విధేయతను చూపిస్తాడు అన్నమాట. అట్లా తీసుకొచ్చి ఇచ్చేసేది కాదు అన్నమాట. అందుకనే హేబేలు అర్పణ ఎట్లా ఉంది? పుట్టినప్పటి నుంచే పది మేకలు దేవుడు ఆయనకి ఇచ్చుంటే, హేబేలుకి ఇచ్చుంటే, అవి పిల్లలు పెట్టిన వెంటనే తొలిసూలు పిల్లని తీసి పక్కన పెట్టాడు. ఎప్పుడు లక్ష్య పెట్టాడు? దేవునికి ఇవ్వాల్సిందని వచ్చిన పుట్టిన వెంటనే దాన్ని బాగా బలంగా పెంచాడు. తన మేకల్ని అంతగా పెంచుకోలేదు, వదిలేశాడు వాటిని. దేవుని కొరకు వేరు చేసిన, పుట్టిన వెంటనే వేరు చేసిన తొలుసూలు పిల్లలన్నింటినీ కూడా అక్కడున్న చదువుకోండి. ఎందుకంటే అనేకసార్లు చదువుతాం కానీ దాని అసలు పాయింట్ అర్థం కాదు. దాంట్లో ఉన్న సారాంశం, గూఢమైన అర్థం, అది మన జీవితాలకు ఎలాగ అప్లై చేసుకోవాలి అనేది, మన జీవితాలను ఎలాగ సజీవయాగంగా దేవునికి సమర్పించుకోవాలి అనే విషయాల్ని మనం మిస్ అవుతూ ఉంటాం. కనుక తాను ఆ విధంగా బలిసి బలిసిన వాటిని, కొవ్వు పట్టిన వాటిని తీసుకొచ్చి అర్పించాడు. కనుక కేవలం బలిపీఠం దగ్గరికి వచ్చేటప్పుడు కాదు, కానీ తన పిల్ల పుట్టిన వెంటనే కూడా తాను లక్ష్య పెట్టాడు. ఈయన అట్లా చేయలేదన్నమాట. తర్వాత ధర్మశాస్త్రంలో దేవుడు రాసి పెట్టాడు అన్నమాట. ఒకవేళ ధాన్యం తీసుకొస్తే ఎట్లా తీసుకురావాలంటే ఇంకా పూర్తిగా పండిపోకముందే, కొద్దిగా ఇంకా పచ్చిగా ఉన్నప్పుడే దేవుని కొరకు కొంత పొలం వేరు చేయాలి. వేరు చేసి దాంట్లో ఏం చేయాలి? పచ్చిగా ఉన్న వాటిని వేపించి దంచి విసిరి ఏం చేయాలి? దాన్ని అర్పించాలి, బలిపీఠం మీద అర్పించాలి. సో అట్లా దేవుడు ఏం చేస్తాడంటే పొగను ఆఘ్రాణిస్తాడు అన్నమాట, దహన బలిగా అర్పించాలి. అలాగా అతను చేయలేదు కాబట్టి ఆ విధంగా శరీరానుసారులు ఆత్మానుసారులు అయిపోయారు. భక్తి లేని వారు శరీరానుసారులు నిజ దేవుని యందు, భక్తి కలిగి కూడా దేవుని చిత్త ప్రకారం వాళ్ళు జీవించరు, దేవుని సంతోష పెట్టాలన్నట్టుగా జీవించరు. వాళ్ళు కూడా క్రమేణా భక్తిహీనులు అయిపోతారు.
భక్తిహీనులు తాము క్రియలను బట్టి భక్తిహీనులు అయిపోయి భక్తి గల వారిని ద్వేషిస్తూ ఉంటారు, వారిని హింసిస్తూ ఉంటారు, వారి భక్తిని కూడా పాడు చేయాలని చూస్తారు. స్వరూప వారి భక్తిని కూడా ఏం చేయాలనుకుంటారు? పాడు చేయాలని. అందుకనే పిల్లల్లో కూడా ఉంటారు, ఒకళ్ళు భక్తి పరులు అయితే ఒకరు భక్తిహీనులు అయితే జాగ్రత్తగా ఉండాలి. సో వారిని కూడా సరైన భక్తి మార్గంలోనికి తీసుకురావాలి. ప్రార్థన చేయాలి, ప్రయాసపడాలి, సహనం కలిగి ఉండాలి. హేబెలు అయితే ఏకంగా ప్రాణమే పెట్టేశాడు అనమాట. సో యేసుక్రీస్తు ప్రభు కూడా భక్తిహీనమైన మనల్ని సో భక్తి మార్గంలోకి తీసుకురావటానికి భక్తిహీనుల కొరకు యుక్త కాలమున యేసుక్రీస్తు ప్రభు తను తాను సిలువలో అర్పించుకున్నాడు. దేవునికి అంగీకారమైన బలి మనపక్షంగా అంగీకరించాడు కదా. పవిత్రంగా తను తాను పవిత్ర జన్మ, పవిత్ర జీవితం జీవించి తను తాను సిలువలో అర్పించుకున్నాడు కదా. అర్పించుకుని మనల్ని అందరినీ కూడా విడిపించాడు, విమోచించాడు. తర్వాత మనం కూడా దేవుని ప్రేమించే విషయంలో సరైన భక్తి విశ్వాసాలు మనం కలిగి ఉన్నప్పుడు లేఖనాల్లో ఏ ప్రార్థన ఎలా చేయాలి, ఆరాధన ఎలా చేయాలి, మన జీవితం ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తన కలిగి ఉండాలి, సో దేవునికి అనుకూలమైన జీవితం ఎలాగ ఉండాలని అన్నీ కూడా రాయబడి ఉన్నాయి. కనుక కయీను వలె నిర్లక్ష్యంగా ఉండకూడదు, హేబెలు వలె శ్రద్ధ కలిగి ఉండాలి. అలా భక్తులు చాలామంది ఉంటూ వచ్చారు. మిగిలిన వారు శరీరానుసారంగా ఉన్నారు, దేవుని నిర్లక్ష్యం చేసి. కొంతమంది దేవుని ఎరిగిన వారు కూడా నిర్లక్ష్యంగా దేవుని సేవించిన కారణం చేత వారు కూడా త్రోసివేయబడ్డారు. అట్లా లేకుండా చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. ఇక్కడ కూడా అదే పరిస్థితిలో ఇశ్రాయేలీ ఇశ్రాయేలీరాలు ఏం చేసింది? ఐగుప్తీయుడిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుందో ఏం చేసుకుందో, ఒక పురుషునికి పుట్టినవాడు ఒకడు ఇశ్రాయేలు మధ్యకు వచ్చాను. ఇశ్రాయేలు రాలి
ఆ ఇశ్రాయేలీయుల కుమారునికి ఒక ఇశ్రాయేలీయునికి పాళెములో పోరుపడగా, ఆ ఇశ్రాయేలీయురాలి కుమారుడు యెహోవా నామమును దూషించి శపింపగా, జనులు మోషే యొద్దకు వాని తీసుకుని వచ్చిరి. వాని తల్లి పేరు షెలోమితు, ఆమె దాను గోత్రీకుడైన దిబ్రీ కుమార్తె.
దాను గోత్రికుడైన దిబ్రి కుమార్తె. కనుక ఇక్కడ ఇశ్రాయేలీ ఇశ్రాయేలీయురాలి కుమారునికి ఒక ఇశ్రాయేలీని పాలెములో పాళెములో పోరుపడగా ఆ ఇశ్రాయేలురాలి ఏమైంది? కుమారుడు యెహోవా నామమును శపించాడు, దూషించాడు, దూషించి శపించాడు. కాబట్టి భక్తిహీనులు ఆ రీతిగా చేస్తూ ఉంటారు. అందుకనే సో ఈ దినాల్లో కూడా మనం అంతా కూడా అన్ని జనులు అయితే క్రీస్తుని అంగీకరించాము. ఈవెన్ భార్యాభర్తల్లో కూడా ఇటువంటి తారతమ్యాలు ఉంటాయి. ఆత్మీయ జీవితంలో జాగ్రత్తగా ఉండాలి. వారు పేరు పెట్టి యేసు ప్రభుని దూషించినప్పటికీ కూడా పరోక్షంగా క్రియల వలన, విశ్వాసం ద్వారా, సరైన విశ్వాసం లేనప్పుడు, విధేయత లేనప్పుడు, వాక్యాన్ని నిర్లక్ష్యం పెట్టినప్పుడు, ప్రార్థనా జీవితం లేనప్పుడు, ఆరాధన జీవితం లేనప్పుడు, క్రీస్తు గురించి ఇతరులకి చెప్పినప్పుడు పరోక్షంగా కూడా మనం అది దూషణ కిందకే వచ్చినట్టు ఉంటుంది ఇతరులు. ఎందుకంటే పౌలు చెప్పాడు, మిమ్మల్ని బట్టే కదా మిమ్మల్ని బట్టే కదా నా నామము అన్ని జనుల ఎదుట దూషణ పాలవుతుంది. సో రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఉంటుంది, తర్వాత చదువుకో. సో తర్వాత ఇంకా ఏమవుతుందంటే కొత్త నిబంధన వరకు వచ్చేట వచ్చేటప్పటికి చూడండి దయచేసి, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఒకటి. మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఒకటి.
కాబట్టి నేను మీతో చెప్పున్నదేమనగా, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును గాని
కాబట్టి ఏమనగా మనుషులు చేయు ప్రతి పాపమును దూషణను వారికి క్షమించబడును కానీ
ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు.
ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. కొత్త నిబంధనలో యెహోవాను దూషించకూడదు. యెహోవాను దూషించకూడదు. భక్తి పరులు ఏం చేస్తారంటే యెహోవా నామాన్ని ఉచ్చరించటానికి కూడా భయపడతారన్నమాట. అది కాబట్టి అందుకనే తప్పిపోయిన కుమారుడు లూకా సువార్త పదిహేను అధ్యాయంలో తిరిగి వచ్చినప్పుడు మారు మనసు పొందిన తర్వాత తండ్రి నీకు పరలోకానికి అంటాడు కానీ పరలోకపు యెహోవా అనే మాట ఎత్తడు, దేవుడు అనే మాట ఎత్తడు.
పరలోకమునకు
అంత భక్తి వచ్చేసింది. అంతకుముందు ఏం చేశాడు? దూషించాడు, తండ్రిని దూషించాడు. ఆ లోకంలోకి వెళ్ళిపోవటం పరోక్షంగా దేవుని కూడా దూషించినట్టు అయిపోయింది, చెడిపోయాడు. తిరిగి వచ్చినప్పుడు ఏమైంది? తిరిగి పర తండ్రి నీకును పరలోకమునకు అంటాడు అన్నమాట. కారణం ఏంటి? కనుక అంత భక్తి వచ్చేసింది. ఏ ఇప్పుడు యేసునామం మనకి ఎంత ప్రియమైనది, ఎంత మధురమైంది. అందుకనే చాలామంది ప్రార్థన చేసేటప్పుడు నీ మధుర యేసు ప్రభు మధుర నామములు అంటారు, యేసు ఘననామములు అంటారు, పునరుద్ధానుడైన యేసు నామములు అంటారు. ఎంత ప్రశస్తమైపోయింది. అందుకనే ఆ నామంలోనే మనకి ఆ దేవుణ్ణి మనం ఎలా ఘనపరచాలి ఆ నామాన్ని బట్టి అనేది మనం తెలుసుకోవాలన్నమాట. ఇక్కడ కొత్త నిబంధన వరకు వచ్చేటప్పటికి యేసు ప్రభు ఏమంటాడంటే, కుమారుడైన యేసు ప్రభువుని దూషించినా క్షమించబడుతుంది, కానీ పరిశుద్ధాత్మను ధిక్కరించేవాడు, దూషించేవాడు ఎందుకంటే ప్రతి పాపిని ఒప్పుకొని చేసేది ఎవరు? పరిశుద్ధాత్మ. చూడండి యోహాను సువార్త పదహారో అధ్యాయము ఎనిమిదో వచనం దయచేసి త్వరగా చదువు.
ఆయన వచ్చి
ఆయన అంటే యేసు పరిశుద్ధాత్మ వచ్చి, యేసు ప్రభు చెప్తున్నాడు ఈ మాట, ఇంకా శరీరధారిగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ పంపబడలేదు కనుక పరిశుద్ధాత్మ వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పుకొని చేయను.
పాపమును గూర్చి పాపమును గూర్చి నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొనజేయును.
మనుషులందరూ మీరు పాపులయ్యా, ఆ పాపం యేసు ప్రభులో పరిహారం అయింది. యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించి పాపాలు ఒప్పుకుండి క్షమించి యేసు రక్తంలో మిమ్మల్ని కడిగి పవిత్రపరుస్తాడు. అప్పుడు మీరు నీతిమంతులు అవుతారు, పరిశుద్ధులు అవుతారు. తర్వాత తీర్పు లేనట్లయితే నిత్యమైన తీర్పు ఉంటుంది. అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆత్మ చావదు, ఆ నరకంలోకి వెళ్ళిపోతారు.
ఆత్మ
ఈ మూడే చాలు. సువార్త అంటే ఇంతే: పాపము, నీతి, తీర్పు, నిత్యమైన తీర్పు, ఇంతే.
తీర్పు.
ఈ మూడే. ఇంతంత పెద్ద పెద్ద లెటర్లు రాసేయవలసిన పని లేదు. ఎక్కువ దాంట్లో ఏముంటుందంటే కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది. అందుకనే మన దగ్గర బోధలు కూడా కలవరపరిచేటట్టుగా చివరికి ఎంత చెప్పిన తర్వాత ఏమన్నాయండి ఏమన్నామంటే రాముడికి సీత ఏమవుతుందో తెలియదంట. అట్లా ఉండకూడదు అనమాట మన సంగతి. ఓకే, సో జాగ్రత్తగా ఈ రోజుల్లో అందుకనే క్లుప్తంగా అన్ని వాక్య పరిచర్య కానీ ఏదన్నా కానీ జాగ్రత్తగా అర్థసహితంగా చేయాలనే విషయాలు మీకు నేర్పడం జరుగుతుంది. కనుక యేసుక్రీస్తు ప్రభును దూషించి ఈరోజు దూ దూషించవచ్చు, పెద్దగా పట్టించుకోరు. కానీ అయితే పరిశుద్ధాత్మను ధిక్కరించినప్పుడు, ఒప్పుకొని చేసినప్పుడు ఇక హృదయాన్ని కఠినం చేసుకుని ఎవరు మన యూదా ఇస్కరియోతు వలె ఇంకా ఆయనకి క్షమాపణ లేదు. ఈవెన్ తిరిగి మారు మనసు పొంది వచ్చి క్షమించమని అడిగిన వాడు కాడు. అయితే అదే సమయంలో పేతురు యేసుప్రభుని బొంకినప్పటికీ కూడా, యేసుప్రభుని ధిక్కరించినప్పటికీ కూడా మనసులో సత్యం ఎరుగుదుడు, బట్ మనుషులకి భయపడి ఏం చేశాడు? అబద్ధం చెప్పాడు. చూడండి ఇరవై ఐదవ అధ్యాయము సా సామెతలు సామెతలు ఇరవై ఐదు ఇరవై తొమ్మిది చదవండి. ఇరవై తొమ్మిది ఇరవై ఐదు చదవండి.
భయపడుట వలన
భయపడటం వలన
మనుషులకు ఉరి వచ్చును.
ఏమొస్తుందండి? మనుషులకు భయపడటం వలన ఏమొస్తుంది? దేవునికి భయపడాలి.
మనుషులకు
మనుషులకు భయపడటం వలన ఏమొస్తుంది? ఉరి వస్తుంది.
ఉరి వచ్చును.
పేతురు కూడా అదే పని చేశాడు. మనుషులకు ఏం చేశాడు? భయపడు, ఉరి వచ్చింది. తర్వాత అంతా అయిపోయిన తర్వాత యేసుప్రభు చెప్పినట్టే జరిగింది. ముందే చెప్పాడు కదా, ఏమని?
ముమ్మారు బొంకుతావయ్యా, రెండు సార్లు కోడికి కూయక ముందు మూడు సార్లు బొంకుతావయ్యా అన్నాడు. ఒకసారి ఎక్స్ట్రా బొంకుతావు. కో కోడి ఏమని కూస్తుంది? కుక్రోకో అంటే దేవుడు ఉన్నాడు అంటుంది పొద్దున్నే లేచి. పేతురు ఏమన్నాడు? మూడు సార్లు లేడురో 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 అన్నాడు. మనం కూడా పొద్దున్నే లేసి లేస్తామా? ఎప్పుడో పది పదకొండు గంటలకు ఎప్పుడో లేస్తాం కదా. అది పొద్దున్నే లేచి ఏం చేయాలి? దేవుడు ఉన్నాడు అని ప్రార్థన చేయాలి, దేవుని ఆరాధన చేయాలి, దేవుని వాక్యాన్ని చదువుకోవాలి, దేవుని సన్నిధిని కోరుకోవాలి. సో అలా చేయాలి. కాబట్టి అలాగా అది అసలు క్షమాపణ పొందింది. లోపల ఉంది కానీ పైకి దూషించాడు. కనుక తీవ్రంగా పశ్చాత్తాపడినప్పుడు ప్రభువు తను క్షమించాడు, తిరిగి తన స్థానాన్ని తనకి పదిలంగా ఉంచాడు. తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందిన తర్వాత పరిశుద్ధాత్మను ఎంత కూడా తొక్కుపెట్టలేదు. ఎవరు ఎవరు కూడా తొక్కుపెట్టలేదు. అయితే ఒకళ్ళు తొక్కుపెట్టారు. ఎవరు తొక్కుపెట్టారు? అననీయ సప్పీరా. అయితే ఇంకొంతమంది ఉన్నారు. ఇంకా దేమ దేమాలు అంటాడు. దేమ ఏం చేశాడు? ఇహలోకాన్ని స్నేహించి వెళ్ళిపోయాడు. ఎక్కడుంది? రెండో తిమోతి నాలుగు పదిలో ఉంటుంది, పది నుంచి పద్నాలుగు వరకు ఉంటుంది. ఓకేనా? ఇహలోకం కూడా అలా ఉంటుంది. సో అందుకనే ఇటువంటి పని ఇప్పుడు కొత్త నిబంధనలో పాత నిబంధనలో ఆ విధంగా అయిపోయింది. మన బంధాలను బట్టి మన స్నేహాలను బట్టి ఉంటుంది. అందుకనే భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి ఎలాగ ఉండాలి? జకరియా వలె ఉండాలి, ఎలిజబెత్ వలె ఉండాలి. తర్వాత ఇంకా అకుల ప్రిస్కిల్లా వలె ఉండాలి. అట్లా సమ ఉజ్జీవులై ఉండడం నేర్చుకోవాలి. ఒకవేళ ఎవరైనా కొద్దిగా తక్కువ ఉన్నప్పటికీ కూడా వారు జాగ్రత్తగా ఆత్మీయంగా ఉన్న వారిని, భర్త కానీ భార్య గారిని వారిని ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అర్థమవుతుందా? పిల్లల్ని చూడకుండా అది నన్నే చూడండి. ఓకేనా? రైట్. కాబట్టి ఇప్పుడు చూడండి, అయితే అక్కడ ఏమైంది? వాడు ఏం చేశాడంటే దూషించి
యెహోవా నామమును దూషించి శపింపగా జనులు మోషే యొద్దకు వాని తీసుకొని వచ్చిరి.
శపింపగా వచ్చిరి.
వాని తల్లి పేరు షెలోమీతు, ఆమె దాను గోత్రికుడైన దిబ్రీ కుమార్తె.
గో గోత్రికుడైన దెబ్రీ కుమార్తె కదండి. ఏం పేరు? ఏం పేరు? షెలోమీతు.
షెలోమీతు.
షెలో దాను గోత్రికురాలు. సో కాబట్టి ఆ విధంగా శపించినప్పుడు మోషే దగ్గరికి తీసుకొచ్చినప్పుడు మోషే తన సొంత బుద్ధి ఎప్పుడు కూడా పెట్టు ఉపయోగించడు.
ఉపయోగించింది.
కాబట్టి యెహోవా ఏమి సెలవిచ్చునో తెలుసుకునే వరకు వాడిని ఏం చేయాలి? కావలిలో ఉంచరి. ఓకే, దేవుడు అందుకని ఇప్పుడు మనలో కూడా ఇద్దరులో ఎవరికైనా సమస్య వచ్చిందనుకో, అది నువ్వు తప్పు నువ్వు తప్పు అని చెప్పేది కాదు. అది దేవుని వాక్యంలో ఎవరి పరిస్థితి ఎలాగుంది, ఇలా మాట్లాడితే ఏంటి, అలా చేస్తే ఏంటి, అది చేస్తే ఏంటి, ఇది చేస్తే ఏంటి, అన్ని వాక్యములు ఉంటాయి. దాన్ని బట్టి మనం కూడా ఏం చేయాలి? సలహా ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? ఎవరైనా భర్త కానీ భార్య కానీ లేకపోతే ఇద్దరు కానీ శరీరానుసారమైన మాటలు కానీ ప్రవర్తన కానీ చేసినప్పుడు వారికి వాక్యానుసారంగానే చెప్పాలి. మనం కూడా వాక్యాన్ని తెలిసిన వాళ్ళు వాక్యాన్ని తెలుసు తెలుసు కాబట్టి దాన్ని బట్టి సరిదిద్దుకోవాలి. పొరపాటున ఎమోషనల్ లైఫ్ కూడా కలిగి మనం కలిగి ఉన్నాం ఇక్కడ. ఆ ఎమోషన్స్ బట్టి త్వరగా హర్ట్ అవుతాం. అప్పుడు ఆ త్వరగా వాక్యం ఏమో వాక్యాన్ని దేవుడు గుర్తు చేస్తాడు, పరిశుద్ధాత్మ గుర్తు చేస్తాడు. చేసినప్పుడు వెంటనే పశ్చాత్తాపడి సరి చేసుకుని దీనిలో అయిపోవాలి. ఓకేనా? అది పదమూడవ వచనం చదవండి.
అప్పుడు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, శపించిన వారిని పాలెం వెలుపలికి తీసుకుని రమ్ము. వాని శాపవచనమును వినిన వారందరూ వాని తల మీద తమ చేతులుంచిన తరువాత సర్వసమాజము రాళ్లతో వాని చావగొట్టవలెను.
ఎవరు సాగుకొట్టారు? ఎవరైతే తాను జనుల మధ్యలో శపింపబట్ట ఏ జనులైతే విన్నారో వారు మాత్రమే కొట్టాలి, అందరూ కాదు. ఎందుకంటే రేపటి రోజున దేవుడు జవాబుదారు కాదు. మీరు చెప్పారు కదా, కాబట్టి మీరే వేయండి. అందుకనే కొత్త నిబంధనలో కూడా మొదటి కొరింథీ మొదటి కొరింథీ మొదటి అధ్యాయము పదవచనం చదవండి.
సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలెననియు, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
సహోదరులారా అనియు లేక
నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మల్ని గూర్చి క్లోయ ఇంటి వారి వల్ల నాకు తెలియవచ్చెను.
కలహములు ఉన్నాయని ఎవరు చెప్పారంటే క్లోయ ఇంటి వారు చెప్పారు.
క్లోయ
ఇప్పుడు వాళ్ళ అందరి మధ్యలో ఎవరి పేరు చెప్పేశాడు?
క్లోయ.
క్లోయే. చెప్పేటప్పటికి వాళ్ళు ఏం చేయాలి? ఆయన వచ్చి, ఏ మా గురించి అట్లా ఎందుకు చెప్పావా, ఇది ఎందుకు చెప్పా అని కొట్టారా? కొట్టినా సరే తిట్టినా సరే అది నిజమే కాబట్టి చెప్పాడు. అయితే తాను ఎందుకు చెప్పలేదు అంటే తాను కాంపిటెంట్ కాదు సంఘంలో తాను చెప్పడానికి. అపోస్తలుడు కాబట్టి, పౌలు వచ్చినాడు కాబట్టి, ఆయనకి అధికారం ఉంది కాబట్టి ఆయనకి చెప్పాడు. ఆయన పేరు కూడా చెప్పాడు. ఎందుకు ఎందుకు చెప్తున్నాం? ఎవరైతే దూషించుట విన్నారో చూశారో ప్రత్యక్షంగా వారు మాత్రం ఏం చేయాలి?
ఇతరులు ఒకవేళ ఒకరు నాకు కానీ ఇంకెవరికి కానీ సంఘంలో ఫిర్యాదు చేయాలి ఒకరి మీద అంటే ఎవరు చేయాలి? చూసిన వాళ్ళే చేయాలి. ఒకవేళ అది అబద్ధమైతే అబద్ధ సాక్ష్యం పలకకూడదని కూడా బైబిల్లో ఉందా లేదా? ఇతరులకు విరోధంగా మాట్లాడకూడదు, కొండాలు చెప్పకూడదు, సో వారిని ఇతరులని సాక్ష్యాన్ని పాడు చేయకూడదని కూడా ఉంది. అది అందుకని సరిగ్గా ఉండాలి. కనుక శపించిన వారిని ఏం చేయాలి? వాళ్ళు మాత్రమే రాళ్లతో, దూషించిన వాడిని ఏం చేయాలంటే యెహోవా నామమును దూషించేవాడు మరణ శిక్ష నందవలెను, సర్వ సమాజము రాళ్లతో అటు వాడిని ఏం చేయాలి?
రాళ్ళతో చావగొట్టాలి,
చావు
చావగొట్టవాలి,
సావగొట్టవలెను. సర్వ సమాజము ఇక్కడేముంది, తీసుకొని రమ్ము, వాని శాపవచనము విన్న వారందరూ వాని తల మీద చేతులు ఉంచాలి.
చే
మేము చూసాం, మేము విన్నామని. ఇప్పుడు సరే సావగొట్టడం సర్వ సమాజము కూడా ఏం చేయాలి? వాళ్ళు సాక్ష్యం చెప్పారు కాబట్టి నెత్తి మీద చేయి పెట్టి ఆ విధంగా సర్వ సమాజము సావగొట్టాలి. పదిహేను వచనం, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనము, తన దేవుని శపించేవాడు తన పాప శిక్షను దేవుని.
భరింపవాలి.
ఇప్పుడు ఇప్పుడు ఎవరిని ఎవరిని ధిక్కరిస్తే పరిశుద్ధ, అప్పుడు దేవుడు కదా.
యెహోవా.
యెహోవా అప్పుడు శరీరధారిగా ఉన్నాడా, ఆత్మధారిగా ఉన్నాడా? ఆత్మస్వరూపం. ఇప్పుడు ఇప్పుడు ఆత్మస్వరూపం కదా. యేసు ప్రభు ఏమయ్యాడు? శరీరధారిగా వచ్చి ఆత్మస్వరూపం. ఓకే, కాబట్టి అప్పుడు ఆత్మే, ఇప్పుడు ఆత్మే. సో కాబట్టి ఎవరు దూషించినప్పటికీ కూడా పరిశుద్ధాత్మని దుఃఖపెడుతూ ఉంటాం కనీసం విశ్వాసులు. తర్వాత ఇంకేం చేస్తాం? పరిశుద్ధాత్మను ఆర్పివేస్తాం. ఎందుకంటే పరిశుద్ధాత్మను లెక్క చేయం, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటాం. అలా చేయకూడదు. సో కాబట్టి సర్వ సమాజము రాళ్ళతో. ఇప్పుడు మనం చేసేది ఏం లేదు, కానీ దేవుడే వారిని శిక్షిస్తూ ఉంటాడు. దేవుడే వారిని శిక్షిస్తాడు. మొదటిసారిగా శరీరంలో శిక్ష అనుభవిస్తాడు. సరి చేసుకోకపోతే ఆత్మలో కూడా వారు నాశనానికి వెళ్ళిపోతారు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. పదహారు వచనం చదవండి. అయిపోయిందా?
యెహోవా నామమును దూషించువాడు మరణశిక్ష నొందవలెను. సర్వసమాజము రాళ్లతో అట్టి వానిని చావగొట్టవలెను. పరదేశియే గాని స్వదేశీయే గాని యెహోవా నామమును దూషించిన యెడల వానికి మరణశిక్ష విధింపవలెను.
పరదేశీయ కానీ స్వదేశీయ కానీ ఎవరైనా సరే శరీరానుసారులు. అందుకనే ఇతరులు మనం యేసు ప్రభువుని దూషించినప్పుడు, లేకపోతే మనం చెప్పినప్పుడు మనల్ని దూషించినప్పుడు పరిశుద్ధాత్మను ధిక్కరించిన వారు అవుతారు. సో వాళ్ళ శిక్ష వాళ్ళు భరిస్తారు అన్నమాట. యేసు ప్రభువుని తిడితే నాకు రోషం తెచ్చుకోవాల్సిన పని లేదు కదా. యేసు ప్రభువుని తిడితే రోషం తెచ్చుకోవాల్సిన పని లేదు. కనుక కనుక తిడితే వారి మీదకి ఏమొస్తుంది? శాపం వస్తుంది, శిక్ష వస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. మానవ జీవితం ఈ శరీర జీవితంతో సరిపోదు. ఏ జీవితం ఉంటుంది? ఆత్మ జీవితం. సో కాబట్టి ఆత్మ జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.